శ్రీ సాయిబాబా వారి సచ్చరిత్రను యథాతథంగా తెలుగులోకి అనువదించి Ovi to Ovi Ovi to Ovi అనే గ్రంథాన్ని తెలుగు ప్రజలకు అందజేసిన భాగ్యశాలి, ప్రాతస్మరణీయురాలు కుమారి మణి అమ్మని ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ తల్లి ఈరోజు బాబాలో ఐక్యమైన రోజు. ఇది కూడా మా బావగారు గుంటూరు సుబ్రహ్మణ్య రెడ్డి గారు చెప్తే తెలిసింది. నాకు ఈ ముఖ్యమైన రోజులు ఇవి వాటి మీద పెద్దగా దృష్టి లేదు, మొదటి నుంచి లేదు, ఇప్పుడు లేదు. కాబట్టి ఎవరైనా ఇలాంటి పెద్ద మనుషులు వాటిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ముఖ్యమైన విషయాల్ని మనకు అందజేసేవారు. ఈరోజు ఈ ముఖ్యమైన విషయం మా బావగారి ద్వారా అందించబడింది. ఆమె బ్రహ్మచారిణి, వివాహం చేసుకోలేదు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ బ్రహ్మచారి జన్మ రాదు. ఎందుకంటే సంసారంలో ఉంటూ తరించడం అనేది చాలా చాలా కష్టం. బ్రహ్మచారిగా ఉంటే భగవంతుడితో ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉంటుంది, సంసార బాధ్యతలు ఉండవు కాబట్టి. కాబట్టి అటువంటి బ్రహ్మచారిణి జన్మ ఎత్తి మణి అమ్మ తన యొక్క పూర్వజన్మ అదృష్టాన్ని చాటుకుంది. ఎవరైతే బ్రహ్మచారులు, సన్యాసులు వారందరూ పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అటువంటి అదృష్టం దొరకదు. అయితే అలా దొరికినటువంటి తన జీవితాన్ని గురుసేవకే అంకితం చేసింది పూర్తిగా, బాబాగారి సేవకు. ఆ తర్వాత ఆమె మహారాష్ట్రలో ఉంటూ మరాఠీ భాషను నేర్చుకొని కొన్ని సంవత్సరాలు కష్టపడి, మరి బాబాగారే ఆమెని ఆ విధంగా నడిపించారనిపిస్తుంది. లేకపోతే ఆమెకి ఎందుకు మరాఠీ మరాఠీ భాష అంటే భవిష్యత్తులో ఆమె హేమాడ్ పంత్ గారి చేత రచించబడిన శ్రీ సాయి సచ్చరిత్ర అనే గ్రంథాన్ని తెలుగులోకి అనువదించాలి అంటే మరాఠీ భాష వచ్చి ఉండాలి. హేమాడ్ పంత్ గారిని ఏ విధంగా అయితే సచ్చరిత్ర రాయడానికి బాబాగారు ఎంచుకున్నారో, మణి అమ్మగారిని తెలుగులో ఆ గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి ఎంచుకున్నారని తెలుస్తుంది. అలా Ovi to Ovi గ్రంథం యథాతథంగా ఉన్నటువంటి సచ్చరిత్ర మనకు లభించడానికి ఆ తల్లి కారణమైంది. పూర్వజన్మ రుణానుబంధంగా ఆ తల్లి ఆ తల్లిని కూడా బాబాగారు మమ్మల్ని కలిపారు. మా సుబ్రహ్మణ్య బావగారు, పద్మయ్య గారు, రమేష్ గారు, నేను ఆలూరు గోపాలరావు గారి కారణంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆలూరు గోపాలరావు గారి ఏర్పాటు చేసినటువంటి రెండు వేల తొమ్మిదిలోనేమో సత్సంగ కార్యక్రమానికి ఆ తల్లి రావడం జరిగింది. మొదటిసారి ఆమెని పొన్నూరులో చూడడం జరిగింది. అదిగో మణమ్మ గారు మణమ్మ గారు అంటూ ఉంటే సచ్చరిత్ర Ovi to Ovi గ్రంథాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన వారంటే నేను చూస్తున్నాను వెనక్కి తిరిగి. చాలామంది ఉన్నారు ఆడవాళ్ళు, దాంట్లో బాగా లావుగా, ఎర్రగా, ఎత్తుగా, కొద్దిగా డాబు సరిగా ఉన్నటువంటి స్త్రీమూర్తులు ఉంటే వాళ్ళల్లో ఎవరన్నా ఉన్నారని ఎత్తుక్కుంటున్నాను నేను. కానీ వాళ్ళు ఎవరు కాదు. నిజంగా తర్వాత తెలిసింది మణి అమ్మ అంటే. ఆమెను చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఆమె యొక్క నిరాడంబరతకు, ఆమె యొక్క వైరాగ్య భావానికి ఆశ్చర్యం వేసింది. ఈ రోజుల్లో కూడా ఎంత సింప్లిసిటీగా, ఎంత నిరాడంబరంగా ఉంటారా, అందులో అంత పెద్ద గ్రంథాన్ని రాసి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందిన ఒక స్త్రీమూర్తి ఇలా ఉండటం సాధ్యమేనా అన్నంతగా ఉంది. ఒక్క మాట చెప్పాలంటే ఆమె ఎలా ఉందంటే మనుషుల మధ్యలో సంచరిస్తున్నట్టు సంచరిస్తున్నటువంటి ఒక అవధూత స్థాయిలో ఉంది. ఆమె మానసికంగా అవధూతే, శారీరకంగా కూడా అవధూతలాగే ఉంది. అందులో మన మధ్యలో మన ఆడంబరాలు, మంచి డ్రెస్సులు, మంచి మంచి బట్టలు వేసుకుంటేనే గౌరవం కాబట్టి మంచి తెల్ల బట్టలు వేసుకొని గౌరవాలు పొందే మాలాంటి వాళ్ళ మధ్యలో ఆమె చెప్పడానికి అలవికానంత సాధారణంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే పాపం వస్తే పాపం వచ్చింది, కానీ మీకు అర్థం కావడానికి ఒక పని మనిషిలా ఉంది అమ్మ. పని మనిషిని ఎవరైనా గౌరవిస్తారండి? పని మనిషి వచ్చి మన మధ్యలో కూర్చుంటుందండి? నిజంగా సాయితత్వం అంటే ఇలా ఆచరించే వాళ్ళ దగ్గర సాయితత్వం ఉంటుంది. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, మేము మంచి తెల్లబట్టలు వేసుకుంటాం, మేము కూడా సాయి భక్తులమే, మళ్ళీ సచ్చరిత్ర గురించి బ్రహ్మాండంగా చెప్తుంటాం, ఎగిరెగిరి చెప్తుంటాం. కానీ ఆచరణ కాడికి వచ్చినప్పుడు ఆమెలా ఉండగలిగితే అది సాయితత్వం. ఎందుకంటే సాయిబాబా వారు పకీరు కదా, పకీర్ని కూడా ఎవరు రెస్పెక్ట్ చేస్తారు? పకీరు వచ్చి మన మధ్యలో కూర్చుంటాడా? మనం కూర్చోబెట్టుకుంటామా? అయినా మీరు కూర్చోబెట్టుకుంటే ఎంత, మీరు కూర్చోబెట్టకపోతే ఎంత, మీరు విలువ ఇస్తే ఎంత, విలువ ఇవ్వకపోతే నాకెవడికి కావాలరా మీ విలువ, మీ గౌరవం అని తనలో తాను ఉండగలిగిన వారే సాయినాథుల వారు. అదే ఆత్మస్థితి, ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఉండే విధానం అది. ఆ తల్లి బాబాకు భక్తురాలిగా ఇందాక చెప్పినట్టుగా శంకరాచార్యులు గారి శిష్యులు వారిలాగే అలంకరించుకుంటారు, వారిలాగే జీవిస్తారు. అది గురు శిష్య సంబంధం. మణి అమ్మ ఆ తల్లి ఒక్కతి బాబాగారి ఉత్తమ శిష్యురాలాగా ఆయనలాగే నిరాడంబరంగా పరిపూర్ణ వైరాగ్యంతో జీవించింది. ఎవరు లెక్క చేసినా ఎవరు లెక్క చేయకపోయినా ఎవరి గౌరవాలు నాకు అక్కర్లేదు అనే ఒక గొప్ప జ్ఞానస్థితిలో ఉన్న వాళ్ళు మాత్రం అలా ఉండగలుగుతారు. అలా ఉంది ఆ తల్లి. చూసి ఆశ్చర్యపోయాను.
సరే, పూర్వజన్మ రుణానుబంధంగా ఆ తల్లితో ఒక రెండుసార్లు కలవడం, ఆమె శ్రీశైలం కూడా రావడం, నేను లేనప్పుడు తన భక్తులు ఎవరో వస్తే వాళ్ళతో పాటు రావడం, సరే సాయిదాస్ గారు ఇల్లు ఇక్కడే ఉందని ఎవరో చెప్తే రావడం, మా ఇంటికి వెళ్ళడం, మా ధర్మపత్ని ఆమెకి ఏవో కొన్ని తినుబండారాలు పెడితే ఆ తర్వాత ఎన్నిసార్లు నేను ఆమెను కలిసినా అన్నిసార్లు ఆ విషయం చెప్పుద్ది. సాయిదాస్ గారు, సులోచన నాకు అవి పెట్టిందండి అరిసెలు, ఎంత బాగున్నాయండి అంటది. ఎన్నిసార్లు కలిసినా, ఎన్ని సంవత్సరాల తర్వాత కలిసినా ఎలా గుర్తుపెట్టుకుంది? ఎంతో కృతజ్ఞత భావం ఉన్నవాళ్ళు మాత్రమే, ఎంతో ప్రేమతత్వం ఉన్నవాళ్ళు మాత్రమే సంవత్సరాలు గడిచిపోయినా కానీ తమకు చేసిన చిన్న ఉపకారాన్ని లేదా తమ కలిగించిన చిన్న ఆనందాన్ని, సేవను గుర్తుపెట్టుకొని వ్యక్తపరచగలుగుతారు. అచ్చం బాబాలాగే నాలుగు సంవత్సరాల క్రితం ఆ పంజాబ్ రామ్లాల్ అనే అతను అక్కడెక్కడో కిరాణా షాపులో దండం పెడితే బాబాగారు నాలుగు సంవత్సరాల తర్వాత వస్తే ఇతన్ని నేను నాలుగు సంవత్సరాల నుంచి ఎరుగుదును అంటాడు. శ్యామాన్ని డెబ్బై రెండు సంవత్సరాల నుంచి తెలుసు అంటాడు. కాకాసాబ్ దీక్షిత్ నాలుగు సంవత్సరాల నుంచి తెలుసు, నాలుగు జన్మల నుంచి తెలుసు అంటాడు. తాత్యాని డెబ్బై రెండు జన్మల నుంచి తెలుసు, శ్యామాని డెబ్బై రెండు జన్మల నుంచి తెలుసు అంటాడు. అంటే డెబ్బై రెండు జన్మల నుంచి గుర్తుపెట్టుకున్నాడు మర్చిపోకుండా. సాధ్యమేనా? ఒక వారం క్రితం మనకి ఎవరన్నా చిన్న సాయం చేసినా, సేవ చేసినా, ఏదైనా ఇచ్చినా మర్చిపోయి తలకాయ ఎత్తుకొని చాలా గొప్ప వాళ్ళలాగా తిరుగుతూ ఉంటాం. మనతో బాగా క్లోజ్గా తిరిగిన వాళ్ళు, గంటలు గంటలు మాట్లాడుకున్న వాళ్ళం, రోజులు గడిపిన వాళ్ళం, వాళ్ళు వస్తే కూడా పలకరించడానికి కూడా మనసు రాక తలకాయ తిప్పుకునే గొప్ప వాళ్ళం. మళ్ళీ సాయి భక్తులమే మనం, మామూలు సాయి భక్తులం కాదు, గురువుల స్థాయికి దిగిన స్థాయి భక్తులు. సాయి భక్తులు కాదు, స్థాయి భక్తులు అనిపిస్తుంది అనమాట. అంటే ఎన్నో సంవత్స ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా పరిచయం ఉన్న వ్యక్తులు, ఎన్నోసార్లు కలుసుకున్న వ్యక్తులు, ఎన్నోసార్లు ఒకరి అభిప్రాయాలు ఒకరు పంచుకున్న వ్యక్తులు కనిపిస్తేనే ముఖం తిప్పుకొని వెళ్ళేవాళ్ళం, తల ఎగిరేసుకొని వెళ్ళేవాళ్ళం. ఒక స్థాయి వచ్చాక, అందుకనే సాయి భక్తులు కాదు స్థాయి భక్తులు అంటున్నాను. ఉన్న ఈ రోజుల్లో ఆ తల్లి ఏదో ఒక తినుబండారం ఒకసారి పెడితే కొన్ని సంవత్సరాల తర్వాత కలిస్తే అదే విషయాన్ని మాటి మాటికి చెప్తుందంటే ఎలా గుర్తుపెట్టుకోగలిగింది? ప్రేమ, కృతజ్ఞతా స్వభావం, ఇవి నిజమైన సాయి లక్షణాలు. సాయితత్వం అంటే పుస్తకాల్లో ఉన్నాయి గొప్పగా చెప్పడం కాదు.
ఏ శాస్త్రము తెలియని, ఏ గ్రంథం చదవని భక్త తుకారం మాంసం పెడితే తిన్నాడు కదా శివయ్య. ఏ శాస్త్రాలు తెలుసుకున్నాడు, ఏ ఆత్మజ్ఞానం తెలుసుకున్నాడు, ఏ ఉపనిషత్తులు వేదాలు చదివాడు, పురాణాలు చదివాడు? ఏమీ లేదు. ప్రేమ. భగవంతుడు ప్రేమకు లొంగుతాడు, శాస్త్రాలకు, వేదాలకు, ఉపనిషత్తులకు, పురాణాలకు కాదు. మనకు పుస్త ఉన్న పుస్తక పాండిత్యానికి కాదు, మనం చేసిన తపస్సుకు కాదు, మనకున్న జ్ఞానానికి కాదు, ప్రేమకు లొంగుతాడు. ఆ తల్లి అటువంటి ప్రేమను సాధించింది. ఆ తల్లిలో ఉన్న నిగర్వితనం అద్భుతమైన గ్రంథం రాసింది. ఉపోద్ఘాతం నభూతో న భవిష్యత్తి. సచ్చరిత్ర గొప్పతనాన్ని, సాయినాథుల వారి గొప్పతనాన్ని ఉపోద్ఘాతంలో ఆమె రాసినట్టుగా మళ్ళీ ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ రాయలేరు. అంత గొప్పగా రాసింది. నేను ఎప్పుడు చెప్పేవాడిని, అమ్మ ఎంత బాగా రాసి, నేనేం రాశానండి నా పిండకుడు, నాకేం తెలుసు అంటది. అది నిగర్వితనం. బాబా అంటే ఏమిటో స్పష్టంగా తెలుసు. బాబా ఆచరణను చాలా స్పష్టంగా ఆచరిస్తుంది, ఖచ్చితంగా ఆచరిస్తుంది, ఎక్కడ రాజీ పడకుండా. ఎవరైనా తీసుకొచ్చి పళ్ళు పొలాలు ఇచ్చినా కానీ మళ్ళీ వాళ్ళతోటే పంపిస్తుంది తప్ప తీసుకోదు. మొండికేస్తుంది అంతే ఆ విషయంలో మాత్రం. లేదా అక్కడ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, ఆమె మాత్రం తీసుకోదు. ఆమె అలా పెట్టుకుంది నియమం అంతే. అపరిగ్రహం, ఎవరు ఏమిచ్చినా పూచికి పుల్లిచ్చినా తీసుకోదు. ఇంతకు మించిందని లేదు. అహంకారం లేకపోవడం, ఎవరి దగ్గర ఏమి తీసుకోకపోవడం, నిరాడంబరత. ఇవే ఈ మూడుంటే చాలు. వైరాగ్యం, నిరాడంబరత, అహంకారం లేదు. నేను ఇది సాధించాను, ఈ పుస్తకాలు రాశాను, ఇంత జ్ఞానం సంపాదించాను, ఇంత పేరుంది నాకు అనే అహంకారం లేదు. నా పిండాకు నేనేం రాశానండి సాయిదాస్ గారు, అంతంత లావు గ్రంథాలు మీరు ఎలా రాస్తారండి సాయిదాస్ గారు, నాకు అర్థం కాదు. అలా అంటే మనని పొగుడుతుంది, కానీ ఆమె మాత్రం తన దగ్గర ఇంత జ్ఞానం ఉందని కానీ ఈ పని ఇంత కష్టపడి ఇంత పెద్ద పని సాధించాను కానీ అహంకారం ఎక్కడా లేకుండా చూశాను. ఆశ్చర్యం వేసింది. అలా ఒకటి రెండు పుస్తకాలు రాస్తేనే ఇంక మనం గురువులం అయిపోయి అని చెప్పి ఎవరికేం తెలియదు అని చెప్పి మాట్లాడే సాయి భక్తులు వచ్చిన రోజులు ఇవి. కానీ ఆ తల్లి అంత అద్భుత గ్రంథాన్ని అనువదించి బాబాగారి తత్వాన్ని అనువనువున జీర్ణించుకొని ఆచరించిన ఆ తల్లి, నేనేం రాశానండి, నాకు సంబంధం అంతా హేమాడ్ పంత్ మహాశయుడి జ్ఞానం అదంతా నేను ఎక్కడ రాశాను, నేను ట్రాన్స్లేట్ చేశాను అంతే. ఆ జ్ఞానం అంతా పంతుగారిది, నాది కాదు. ఏ మాత్రం తన మీద వేసుకోలేదు. కానీ ఒక భాషలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక గ్రంథాన్ని, ఆధ్యాత్మిక భావాలను, ఆధ్యాత్మిక పదాలు, రాయాలి అంటే ఎంత పాండిత్యం ఉండాలో అంత పాండిత్యం, అంత శ్రమ, అంత కష్టపడి కూడా అణుమాత్రం కూడా తన మీద ఆమె వేసుకోలేదు. అది నిగర్వితనం. అవి నాకు చాలా నచ్చాయి ఆమె దగ్గర. సరే, ఆమెతో నేను నాకెవరితో పెద్దగా క్లోజ్గా ఉండడం రాదు. మొదటి నుంచి చిన్న మొహమాటం, ఆ మొహమాటంతో సత్సంగం చెప్తాను, దిగుతాను, వచ్చేస్తాను. ఎవరైనా పలకరిస్తే పలుకు మాట్లాడతాను, వాళ్ళు సరదాగా మాట్లాడితే నేను సరదాగా మాట్లాడతాను. కానీ నాకు కలుపుకొని పోవడం రాదు. అలాగే పదే పదే ఒకరిని పొగడ్డం కానీ, వాళ్ళలో ఉన్న గుణాలని బయటికి చెప్పడం కానీ అంత ఎక్కువగా రాదు. కానీ కొంతమందిని పొగుడుతాను. వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు గొప్పవాళ్ళు కావాలి, పొగడ్తల ద్వారా వాళ్ళు కొంత ఉత్సాహాన్ని తెచ్చుకొని కొంత విద్య నేర్చుకొని పైకి వస్తారు అని అంటే వాళ్ళని పొగుడుతాను. పొగిడితే కొంతమందికి అహంకారం వస్తుంది. ఆ అహంకారంతో వాళ్ళు చాలా సమాజం మీద పెత్తనం చేస్తారు అంటే వాళ్ళను కూడా పొగడడం రాదు. మణి అమ్మ గారు లాంటి వాళ్ళని పొగడడం ఎందుకు రాదంటే ఆమె పొగడతలను స్వీకరించదు, ఇష్టం ఉండదు. కాబట్టి ఆమెను చూస్తూ మౌనంగా కూర్చోవడం, ఆమె ఆచరణను చూడడం, మనసులో అభినందించుకోవడం. ఆమె గొప్పతని చాలా గొప్పది తెలుసు, కానీ అది మనసులోనే ఉంటుంది ఆ భావం. ఎందుకంటే అలా చెప్తే ఆమె తీసుకోదు. తీసుకున్నప్పుడు అనవసరంగా ఎందుకు మాట్లాడి వేస్ట్. మనసులో ఉండాలి ఆ భావం ఏదైనా సరే. అలాగే మనసులో ఆమె యొక్క ఆచరణను, ఆమె గొప్పతనాన్ని ఇష్టపడేవాడిని. చివరికి ఆ తల్లి శరీరం విడిచిపెట్టినప్పుడు సాయినాథుల వారు నన్ను ఆమె దగ్గరికి పంపించి, అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను అదృష్టం కొద్దీ, ఆమె అంత్యక్రియల్లో పాల్గొని ఆమె రాసిన ఉపోద్ఘాతాన్ని ఆమెకు వినిపించి, విష్ణు సహస్రనామాన్ని కూడా అక్కడ పాడి ఆమె గొప్పతనాన్ని అక్కడ ఉన్న భక్తులందరికీ మరొకసారి వినిపించి అంత్యక్రియలో పాల్గొనే మహాభాగ్యాన్ని నా గురుదేవులు సాయినాథులు వారు నాకు ప్రసాదించారు. ఆ తల్లితో నాకు శరీరంతో ఉన్నటువంటి ఆ రుణానుబంధం ఆ చివరి అంత్యక్రియ కార్యక్రమాలలో పాల్గొనేలా చేసింది. ఈ విధంగా మణి అమ్మగారితో నాకున్న అనుబంధాన్ని, ఆ తల్లి ఆచరించిన గొప్ప సాయితత్వాన్ని మీతో పంచుకుంటూ సాయిరాం.